హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. బెంగళూరులో జరిగిన rave party లో టాలీవుడ్ నటి hema పాల్గొన్నారనే వార్త సంచలనం రేపిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది మే 19, 20 తేదీలో ఈ పార్టీ జరిగింది. ఈ పార్టీలో MDMA, cocaine వంటి drugs వాడినట్లు పోలీసులు గుర్తించారు. హేమకు వైద్య పరీక్షలు నిర్వహించగా పాజిటివ్ వచ్చింది. ఈ క్రమంలో hema జైలుకు కూడా వెళ్లారు. ఆ తర్వాత షరతులతో కూడిన బెయిల్ పైన విడుదలయ్యారు. ఇదే అంశంపై తాజాగా ఒక ఇంటర్వ్యూలో hema మాట్లాడుతూ తాను బెంగళూరు పార్టీకి హాజరైన మాట నిజమేనని చెప్పారు. బర్త్డే పార్టీ జరుపుకుంటున్న వ్యక్తి తన బ్రదర్ లాంటి వాడని, అందుకే ఆయన పిలిస్తే వెళ్ళానని చెప్పారు. తాను శనివారం జరిగిన పార్టీకి వెళ్ళానని, ఆదివారం ఏం జరిగిందో తనకు తెలియదని చెప్పారు. తాను ఇంకా బ్లడ్ శాంపిల్స్ కూడా ఇవ్వలేదని, కానీ టెస్టుల్లో పాజిటివ్ వచ్చిందని ఒక మీడియా ఛానల్ తప్పుడు ప్రచారం చేసిందని ఆమె మండిపడుతున్నారు. తాను ఎక్కడికైనా వెళ్తానని, తన జీవితం తన ఇష్టమని, తనను ప్రశ్నించే హక్కు మీకెక్కడిదని హేమ అన్నారు. తాను తప్పు చేయలేదని కోర్టే చెబుతుందని, అయితే కోర్టు వ్యవహారాలు తొందరగా తేలవని చెప్పారు. తన సభ్యత్వాన్ని రద్దు చేయడంపై కూడా ఆమె అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో మీరు ఏ తప్పు చేయకపోతే hema గారు చాలా గ్రేట్. సరే, కోర్టు తేలుస్తుంది, మీ జీవితం మీ ఇష్టం. కానీ ఎందుకంటే మీరు సినిమాల్లో ఉన్నారు, ప్రజా సంబంధాలతో ఉన్నారు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిదమ్మా, ప్లీజ్.